राजीव गांधी
जब तक सूरज चांद रहेगा,
राजीव जी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, राजीव जी का नाम रहेगा। राजीव जी का नाम रहेगा। राजीव गांधी अमर है। राजीव गांधी अमर है।
भारत रत्न राजीव गांधी भारत रत्न राजीव गांधी సాంకేతిక విప్లవ
अमर है। अमर है।
जब तक सूरज चांद रहेगा, राजीव गांधी
ఈయన లేడా? ఇంకోటి.
ఈరోజు మన భారత మాజీ ప్రధానమంత్రి వారి వర్ధంతి, ముప్పై నాలుగో సంవత్సరం వర్ధంతి జరుపుకోవడం చాలా బాధాకరమైన. మరి ఆ రోజు ఇందిరాగాంధీని ఆమె మన ప్రైమ్ మినిస్టర్గా ఉండి మరణాంతరం వీరు రాజకీయాలకు దూరంగా ఉంటానని అటువంటి మనిషి మన ప్రజలకు సేవ చేయాలన్న అలా ఆలోచనని పక్కన పెట్టేసి వచ్చి ప్రైమ్ మినిస్టర్గా మనకు ఐదు సంవత్సరాలు వారు సేవలు చేసుకుంటూ యువకులను దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఎలా ఉండాలి, IT కానీ సిస్టమ్స్ కానీ గ్రామాలలో అభివృద్ధి చెందటానికి ఏదైతే సెంట్రల్ ఫండ్స్ వస్తాయో అది కానీ యువకులకు ఓటక్కిచ్చు కానీ ఈ విధంగా వారు అన్నీ చేసుకుంటూ ఇందిరాగాంధీని ఏ విధంగా అయితే ప్రైమ్ మినిస్టర్గా అయినరో వీరిని కూడా ఎలక్షన్లో ఆ విధంగా చేసిన దుర్మార్గులకు ఇటువంటి ఫ్యామిలీలని తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ కొరకు వాళ్ళు బలిదానాలు అయ్యారు. మొత్తం ఫ్యామిలీ అవుతూ ఉంది కాబట్టి తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారికి వారి ఫ్యామిలీలకు కానీ మనశ్శాంతిగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకేమైనా ఉందా?